ఈరోజు హరీష్ రావు గారి బర్త్డే సందర్భంగా ఈరోజు హనుమాన్ చౌరస్తాలో మేము ఆయనకు ఘనంగా జన్మదినం శుభాకాంక్షలు జరపడం జరిగింది. అందోల్ Jogipet మున్సిపల్ తరపు నుంచి ఈరోజు ఆయనకు కేకు కూడా కట్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఆ భగవంతుడు ఆయనకు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో అందరి ఆశీస్సులు ఉండాలని ఇవాళ మేము పళ్ళు పంపిణీ చేయడం జరిగింది. ఆయన తెలంగాణ కోసం ఎంతో సేవ చేసిండు. ఇంకా తెలంగాణను బాగు చేయాలని కోరుకుంటూ ఇంకా సేవలు అందించాలని ఆయనకు ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ ఆయన జన్మదినం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై తెలంగాణ. వర్ధిల్లాలి.